నార్నే నితిన్ హీరోగా, నయన్ సారిక హీరోయిన్ గా నటించిన లేటెస్ట్ మూవీ ఆయ్. బన్నీవాస్ నిర్మాణంలో గీతా ఆర్ట్స్ టూ బ్యానర్ పై ఈ సినిమా తెరకెక్కింది. అంజీ దర్శకుడిగా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు. పూర్తి హిలేరియస్ కామెడీ ఎంటర్టైన్మెంట్ తో తెరకెక్కిన ఈ సినిమా ఆడియన్స్ ను మెప్పించిందో లేదో ఈ మూవీ రివ్యూలో చూద్దాం. గోదావరి జిల్లాల వారి ఎటకారం, వారి మమకారం మామూలుగా ఉండవు. ఆ భాషలో ఉన్న హాస్య పరిమళం ప్రేక్షకుల్ని పొట్ట చెక్కలయ్యేలా నవ్విస్తుంది. అందుకే ఆ యాసను బేస్ చేసుకుని వచ్చిన సినిమాలన్నీ ఆడియన్స్ కు కనెక్ట్ అయ్యాయి. తాజాగా ఈ నేపథ్యంలోనే ఆయ్ తెరకెక్కింది. దీనిని కూడా ప్రేక్షకులు మెచ్చేలా తెరకెక్కించాడు దర్శకుడు అంజీ. నటీనటుల బలాలు బలహీనతలను బేస్ చేసుకుని ఈ మూవీని రూపొందించాడు. ఫస్ట్ మూవీతోనే ఎక్స్పీరియన్స్ ఉన్న దర్శకుడిగా సత్తా చాటాడు. అంతేకాదు, ఈ కథను ముందుకు నడిపించడంలో దర్శకుడు క్రియేట్ చేసిన స్క్రీన్ ప్లే ఆడియన్స్ ను ఎంగేజ్ చేస్తుంది. మ్యాడ్ సినిమాతో అందరి దృష్టిని ఆకర్షించిన నార్నే ఈసారి ఆయ్ అంటూ ఆడియన్స్ ముందుకొచ్చి అలరించాడనే చెప్పాలి. అతడికి జోడీగా నయన్ సారిక నటించింది. ముగ్గురు స్నేహితుల నేపథ్యంలో ఆద్యంతం హాస్యభరితంగా ఈ మూవీ సాగేలా స్క్రీన్ ప్లే తో మాయ చేశాడు దర్శకుడు. అందుకే ఎలాంటి హీరోయిజం లేకున్నా ఓ ఫీల్ గుడ్ ఎంటర్టైన్ తో ఆడియన్స్ ను సీట్లలో కదలకుండా చేశాడు. ఈ సినిమాలోని సన్నివేశాలు చాలా సహజంగా ఉంటాయి. మరోసారి గోదావరి జిల్లాల అందాలని చూపించాడు. ముఖ్యంగా తండ్రి కొడుకుల ఎమోషన్, స్నేహితుల మధ్య బాండింగ్ ను అద్భుతంగా తెరపై ఆవిష్కరించాడు. తండ్రి కొడుకుల అనుబంధంతో పాటు స్నేహితుల మధ్య బంధాన్ని కొత్తగా చూపించాడు దర్శకుడు. ఈ సినిమాకు నేపథ్య సంగీతం పెద్ద ఎస్సెట్ గా నిలిచింది. ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు పనిచేయడం కూడా ఒకంత సినిమాకు లాభమైందని చెప్పాలి. ఎడిటింగ్ కూడా చాలా గ్రిప్పింగ్ గా ఉంది. గీతా ఆర్ట్స్ నిర్మాణ విలువలు చాలా రిచ్ గా ఉన్నాయి. సరదాగా ఈ సినిమాని చూసేయచ్చు.